హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మీ కొరకు మరొక అద్భుతమైన ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కి ఆల్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అందిస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే మీరు చూస్తున్న ఈ G+3 ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం 150 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్, 2023లో కన్స్ట్రక్షన్ జరిగిందండి. మొత్తం 8 డబల్ బెడ్రూమ్లు ఉన్నాయండి. ఇందులో 8 డబల్ బెడ్రూమ్లు, 72,000 రెంట్లు వస్తున్నాయండి ప్రజెంట్ స్టిల్. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమల కుదురు మున్సిపాలిటీ అండి. బెంజ్ సర్కిల్కి వెరీ వెరీ నియర్ బై ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి ప్లాన్ ఉంది, అలాగే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు నేను మరింత సమాచారాన్ని అందిస్తాను. మొత్తం 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన G+3 ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి వచ్చింది. 72,000 రెంట్లు వస్తున్నాయి, 8 డబల్ బెడ్రూమ్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. Okay friends, thank you.